ముఖ్యమంత్రి అంటే రాబోయే తరాలకు హైదరాబాద్ లాంటి మహానగరాన్ని నిర్మించగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి కావాలి. రైతులకి ఎన్నిసార్లు నీళ్లు కావాలో, ఎంత నీళ్లు కావాలో అని తెలుసుకొని నిల్వ చేసేటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా కావాలి తప్పించి ఏమాత్రం అనుభవం లేని బూతులు తిట్టే మంత్రులకు నీటిపారుదల శాఖ మంత్రులు ఇచ్చేవాళ్ళు కాదు ముఖ్యమంత్రి. లక్షల మంది ఈ రోజు ఇంజనీరింగ్ వేరే డిగ్రీలు చదువుకొని బయటకు వస్తుంటే వారికి ఉద్యోగాలు ఎలా కల్పించాలని నిరంతరం ఆలోచించేటువంటి వ్యక్తి ఒక ముఖ్యమంత్రి అంటే. గంజాయి వస్తే గంజాయి అమ్మిన వాడిని జైల్లో పెట్టి గుంజీలు తీయించేవాడు కావాలి మాకు ముఖ్యమంత్రి అంటే. రోడ్లు గుంతలు పడతా ఉంటే కనీసం పూడ్చలేని ఒక అసమర్థ ముఖ్యమంత్రి కాదు మాకు ఈ రోజు కావాల్సింది. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకుని తన పూర్తి జీవితాన్ని వేరే ఏమీ లేకుండా నిరంతరం మన కోసం పాటుపడుతున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని ఆ స్ఫూర్తితో ఈ రాష్ట్రానికి, ఈ జిల్లాకి ఏదో ఒకటి చేయాలనే తలంపుతో వచ్చిన నన్ను, అదే విధంగా రామాంజనేయులు గారిని అఖండ మెజారిటీతో గెలిపిస్తారని, ఈ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో బాబు గారిని ఆనందపరిచే విధంగా చేస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే.